నమస్తే, నేను Kittu. Welcome to B R K News. గత టూ మంత్స్గా మనం చూస్తున్నాం Naa Anveshana యూట్యూబర్ అంటే మిగతా యూట్యూబర్స్ మీద, మిగతా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద, కొంతమంది సెలబ్రిటీస్ మీద దండయాత్ర, బెట్టింగ్ దండయాత్ర. ఈ బెట్టింగ్ దండయాత్ర కూడా ఎట్లుందంటే వాడి దెబ్బకి తెలంగాణ ఆంధ్ర ప్రభుత్వమే దిగొచ్చి ఆ betting apps బ్యాన్ చేయాలి అనేంతలా రియాక్ట్ అయింది, ఓన్లీ because of అన్వేషణ. ఇప్పుడు Naa Anveshana మీద ఒక కేసు ఫైల్ అయింది. అదేంటంటే కొంతమంది తెలంగాణ ఉన్నతాధికారులకు సంబంధించి కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశాడని చెప్పేసి, ఆ వ్యాఖ్యలు తప్పుడు వ్యాఖ్యలు, అది చేసినందుకు గాను ఆయన మీద కేసు ఫైల్ అనమాట. సో ఈ విషయం గురించి మనతో మాట్లాడడానికి family counsellor, public speaker Rajini Rama గారు ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. Hello madam.
Hello.
So మనం టూ మంత్స్ నుంచి చూస్తున్నాం, maybe two one two months కంటే ముందు నుంచే ఉంది, బట్ టూ మంత్స్ నుంచి బాగా వైరల్ అవుతూ వచ్చింది.
అవును. అవును.
Naa Anveshana ఎట్లా అంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని, ఏ యూట్యూబర్ని వదలలేదు, ఏ ఇన్ఫ్లుయెన్సర్ని వదలలేదు, ఏ సెలబ్రిటీని వదలలేదు.
అవును.
హీరోల దగ్గర నుంచి మొదలు పెడితే చిన్న చిన్న ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ వరకు ఆయన మొత్తం ఒక్కొక్కరిని బయటకు తీసి వాళ్ళ చిట్టా భారతం మొత్తం చెప్పి ఎంత డబ్బులు తీశారు, ఎంత ఎంత దోచుకున్నారు ఈ betting apps నుంచి అనేది మొత్తం తీశాడు.
హ్మ్.
అండ్ ఇందులో కొంతమంది పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి, కొంతమంది ఉన్నతాధికారులు, గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా ఉన్నారని చెప్పి నిన్న మొన్న అంతా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశాడు కొంచెం స్ట్రాంగ్గా.
హ్మ్. అవును.
సో తెలంగాణ ప్రభుత్వం దాని మీద రియాక్ట్ అయ్యి ఆయన మీద రివర్స్ కేసు పెట్టారు.
అవును.
అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఇది <smacks lips> ఎవరైతే హైలైట్ అవుతారో వాళ్ళని దించేయాలి ఫస్టు. ఇప్పుడు అన్ని వర్గాల వాళ్ళు అన్ వారు అ అలా అటువంటి అభిప్రాయంతోనే ఉంటున్నారు. ఒక మనిషి ఒక స్టేజ్‌కి వెళ్లారు అనంటే వాళ్ళని కిందకి లాగాలి. ఈ అవినాషు నేను కూడా చూసాను ఆయన వీడియోస్ చాలా ఫిల్దీగా మాట్లాడుతుంటాడు. అనర్గళంగా చాలా ఫ్రీ టోన్‌తో మాట్లాడుతూ ఉంటాడు అందరిని కూడా. అంటే ఆహ్, హ్మ్, నాకు కూడా చాలా ఆశ్చర్యం వేసింది. ఇతను ఇంత ఓపెన్‌గా ప్రతి ఒక్క వాళ్ళ గురించి గూడా ఇలా క్రిటిసైజ్ చేసి మాట్లాడుతున్నాడు. అంటే ఒకప్పుడు ఎవరో చెప్తున్నారు. ఒకప్పుడు అతను కూడా చేశాడు గదా! బెట్టింగ్స్ అనంటే, సరే పాస్ట్ is past చేయలేదు. అది తప్పని తెలుసుకొని ఆగిపోయాడేమో మనకు తెలీదు.
లేదు లేదు, Naa Anveshana ఎప్పుడు betting apps మీద ప్రమోషన్ చేయలేదు.
తర నాకు ఎక్కడో ఒక చిన్న ఇన్ఫర్మేషన్. నేను కూడా ఇది నమ్మలేదు. ఎందుకంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్‌కి నెగెటివ్‌గా అతను ఇన్ని ఇదిగా ఎండగట్టి మాట్లాడుతున్నప్పుడు అతను అర్హత ఉండాలి అతనికి ఆ మాట చెప్పడానికి. కదా! దాని గురించి మాట్లాడడానికైనా సరే.
అవును.
సో, అతను అది చేసి ఉండడని నాకు అనిపించింది. కాకపోతే ఏంటంటే ఇంత ఘోరంగా అందరిని ఓపెన్ చేసి, ఇంత ఇదిగా ఈడ్చి బయటకి ఆహ్, ఫిల్దీగా మాట్లాడడము, ఇంత ఇదిగా చేస్తున్నాడు కాబట్టి నేను అనుకోవడం అతని మీద కొంచెం కోప కోపం పెరిగి వీళ్ళు ఇలా కేస్ ఫైల్ చేశారా అనేది నాకు అనిపిస్తుంది. అతను కూడా ఏంటంటే కొంచెం ఉదార స్వభావం కలవాడు. ఎవరైనా బెట్టింగ్ యాప్స్‌లో ఏమైనా కోల్పోతే కూడా వాళ్ళ భూములేవో అమ్మి ఆహ్, వాళ్ళకి సహాయం చేశాడని కూడా నేను వింటున్నాను. అతను ఇంటర్నేషనల్ ట్రావెలర్ అని గూడా నేను <smacks lips> అదే తెలిసిన విషయమే అందరికీ కూడా.
అవును. హ్మ్. ప్రపంచ యాత్రికుడు అనే ఒక బిరుదు కూడా ఆయనకొచ్చింది.
ప్రపంచ యాత్ర. అంటే రకరకాల కష్టాలు చూస్తూ, వాళ్ళ లైఫ్ స్టైల్స్ చూస్తూ, అందరికీ వా- ఒక్కొక్క కంట్రీది వాళ్ళ లైఫ్ స్టైల్‌ని తెలియజేస్తూ, వాళ్ళ అక్కడ ఉన్నటువంటి కల్చర్స్ గానీ, ఆ ప్రజా జీవనం ఎలా ఉంది అని గాని, మన భారతీయులు గూడా అటువంటి మ- ఒకవేళ మంచి విధానాలను అతను ఎక్కడైనా చూసినట్టయితే, మనం గూడా మన భారతీయులు గూడా అటువంటివి అలవాటు చేసుకోవాలి అని చెప్తూ, ఇలా ఒక మంచి దారిలో వెళ్తున్నాడు.
హ్మ్.
మేబీ అతను ఈ బెట్టింగ్ యాప్స్‌ని మీరన్నట్టు ఆహ్, అతనొక్కడే సమూలంగా తీసేయాలి అని ఏమైనా కంకణం కట్టుకున్నాడా? పట్టుదలొచ్చిందా? లేకపోతే I can అనే ఒక ఆత్మవిశ్వాసం పెరిగిందా? లేకపోతే నేనొక్కడిని చాలు ఇదంతా నిర్మూలించడానికి అనే ఒక ఇదితో ఏమన్నా ఇలా చేశాడా? అనేది గూడా నాకనిపిస్తుంది. ఏది ఏమైనా సరే అతను మంచే చేశాడని నాకనిపిస్తుంది.
హ్మ్. మంచి చేస్తే మళ్ళెందుకు కేస్ పెట్టాల్సొచ్చిందంటారు మరి?
కేసు అనంటే పర్టిక్యులర్‌గా డిపార్ట్‌మెంట్ వాళ్ళ మీద గూడా వీళ్ళు చేశారు పోలీస్ వాళ్ళు అని అనేటప్పటికి, వాళ్ళు గవర్నమెంట్ ఇది కాబట్టి వా- గవర్నమెంట్ తరఫు నుంచి ఒ- ఒక కానిస్టేబుల్‌తో కేస్ వేయించారనేది నేను విన్నాను.
హ్మ్.
ఏ- ఏంటంటే వీళ్ళు ఇంతమంది బెట్టింగ్ యాప్స్‌లో మ- ఉన్నారు, సంపాదిస్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు. అది ఇది అని అన్నప్పుడు ప్రూఫ్స్ చూపించమని వీళ్ళు అడిగినట్టు.
హుహు.
ప్రూఫ్స్ అతను ఎలా చూపించగలుగుతాడు? ఏదో వ- అంటే నీకు తెలియనప్పుడు ఎందుకు చెప్పావనేది వీళ్ళ వర్షను. మరి వీళ్ళిద్దరి మధ్యన ఇది ఎలా నడుస్తుందనేది మనం వెయిట్ చేయాల్సుంది. ఇప్పుడు అతను ఏదన్నా ఎక్కడన్నా న్యూస్ తెలిసుండొచ్చు. అదేదో చెప్పేద్దాం, అందరికి తెలియజేసేద్దాం అన్న ఒక ఆహ్, తెలివితనం అనాలా? లేకపోతే కావాలని చేశాడనుకోవాలా? వాటెవర్ it చెప్పేసాడు. చెప్పినప్పుడు అతని దగ్గర ప్రూఫ్స్ ఎలా ఉంటాయి? ఉండవు గదా!
హ్మ్.
ఒ- ఒకదాని గురించి అంటే పోనీ ఏదైనా తెలుసుకొని ప్రూఫ్ ఇవ్వగలుగుతాడు. అతని దృష్టిలో సో మెనీ ఉన్నప్పుడు అతను ఎన్నని ప్రూఫ్స్ తీసుకొస్తాడు?
హ్మ్.
ఒ- లేదు. అసలు ప్రూఫ్స్ తీసుకు రావటం అనేది సాధ్యం కాని విషయం. కాబట్టి వీళ్ళు దాని మీద వీళ్ళు కేస్ వేశారనేది నాకనిపిస్తుంది.
ఓకే. వన్స్ ఏదైనా కేస్ ఫైల్ అయిన తర్వాత గానీ, లేకపోతే ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత ఇలా కంప్లెయింట్ వచ్చిన తర్వాత గూడా ఈ దాని వెనకాల ఎవరున్నారు అనేది ఆలోచించరు.
హ్మ్. అవును.
ఎందుకంటే విజయ్ దేవరకొండది కూడా మనం చూసాం.
అవును.
ఆయనేదో ఒక ఆడియో లాంచ్‌లోనో దేంట్లోనో మాట్లాడుతూ audio launch some movie promotions సంబంధించిన దాంట్లో మాట్లాడుతూ ఏదో ఆహ్, మన ఇండియాకి సంబంధించిన దాని గురించి కూడా ఒక పాకిస్తాన్ దీనికి ఏదో మాట్లాడాడని చెప్పేసి ఆయన మీద కూడా కఠిన చర్యలు తీసుకొని ఆహ్, పోలీస్ స్టేషన్‌కి పిలిపించారు.
అవునవును. అవును.
అంటే అంత ఈజీగా వదలరు.
అవును.
అక్కడ అపోజిట్ పర్సన్ ఎవరైనా అక్కడ సినిమా హీరో కావచ్చు, ఇంకో పొలిటీషియన్ అవన్నీ చూడరు.
అవును.
సో, ఇప్పుడు పోలీసోళ్ళతోనే పెట్టుకోవడం అనేది అన్వేష్‌కి కొంచెం ఆహ్, బ్యాడ్‌గానే అనిపిస్తుంది.
అవును.
అంటే ఇది ఈ పరిణామం అంతా ఎక్కడికి దారి తీస్తుందంటారు?
ఇప్పుడు ఈ అబ్బాయి అవినాష్ అనే అబ్బాయి నోరైతే ఫస్ట్ కంట్రోల్‌లో పెట్టుకోవాలి. నేనేదో ఇంటర్నేషనల్ యాత్ర చేస్తున్నాను. అబ్బో! నేను చాలా ఇది నాకన్నీ తెలుసు అన్న లెవెల్‌లో ఎక్కడో కూర్చొని, ఇలా అం- అందరి మీద మీరన్నట్టు సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ మీద నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఫిల్దీగా ఎవరి మీదైనా గానీ, మీరన్నారు ఎవరిని వదలలేదు.
హ్మ్. అవును.
ఎవ్వరిని వదలకుండా ప్రతి ఒ- మీరు యాత్ర చేసుకుంటున్నావు. అక్కడేదో చక్కగా హ్మ్, డిస్కవర్ చేస్తున్నావు. మంచి మంచి వీడియోలు పెడుతున్నావు. నాలెడ్జ్‌ని ఇస్తున్నావు. రకరకాల కల్చర్స్ గురించి అందరికీ తెలియజేస్తున్నావు. ఓకే. న నీ ప్రొఫెషన్ నువ్వు చెయ్యి. మళ్ళీ ఇక్కడికొచ్చి నువ్వు ఇందులో వేలు పెట్టి యూట్యూబ్‌లో పెట్టడం అన్ని విషయాలు కూడా ఇది అంత అవసరం ఏమి లేదు అబ్బాయికి. ఇంకా ఇంకొక తెలియ తెలియచెయ్యి.
అంటే అవసరం లేదు. బట్ సమాజానికి తెలియజేసే అవసరం అయితే ఉంది కదా!
కానీ నువ్వు నువ్వొక హ్మ్, ఒక వే ఆఫ్ స్టైల్ అనేది ఒకటుండాలి. భాష, భాషను సంస్కరించుకోవాలంటారు కదా! లాంగ్వేజ్ అనేది. Control your language. Control your words. అంటే అం అందులో ఒక లాంగ్వేజ్ అంటే ఫిల్తీగా గాని, హార్ష్‌గా గాని అలాంటి వర్డ్స్ ఉపయోగించాల్సిన అవసరం లేదు. మెయిన్ కోపాలు అలాంటి వాటి వల్ల కూడా వస్తాయి.
హ్మ్.
అట్లా అలాంటి వాటి వల్లే వస్తాయి. కాబట్టి అతను ఆహ్, ఆ మెంటాలిటీని మానుకోవాలి. ఏదైనా చెప్పదలుచుకుంటే సున్నితంగా సమాజానికి తెలియపరచాలి.
ఇప్పుడు సున్నితంగా చెప్ సున్నితంగా చెప్తే వినేవాళ్ళు మన సమాజంలో ఉన్నారంటారా?
అవేర్‌నెస్ కల్పించాలి. మరిప్పుడు ఇలా చెప్తే ఏమైంది? కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు వేస్తున్నారు. అతను ఎటు దొరకడు. ఇక్కడ వీళ్ళు వేస్తూ ఉంటారు. అతను దొరకడు. మరి ఇది దొంగాటలాగా ఉంది గదా! అంటే ఏంటి? ఇప్పుడు అతన్ని ఏమనుకోవాలి మరి అలాంటప్పుడు? నా నా క నా ఇదంతా తీర్చుకుంటున్నాను కోపాన్ని, కషని అని అనుకుంటున్నాడా? అలా అనుకుని అలా మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు కదా! నువ్వు ఎక్కడో ఉన్నావని చెప్పి ఇక్కడ ఇంత డ్యామేజ్ చేస్తుంటే ఇంతమంది మనుషులు ఎందుకు ఊరుకుంటారు?
అంటే డా డ్యామేజ్ ఎట్లా అవుతది మేడం? ఇప్పుడు తప్పు చేసినోళ్ళని ప్రొజెక్ట్ చేస్తున్నాడు.
అంటే లాంగ్వేజ్ ఇప్పుడు ఒక లాంగ్వేజ్ యూజ్ చేస్తూ మాట్లాడుతున్నప్పుడు తప్పు చేయడం అనేది ఒక ఫేజ్ అయిపోయింది.
సమాజానికి తెలియజేస్తున్నాడు కదా!
నువ్వు ఈ లాంగ్వేజ్‌తో మాట్లాడుతున్నావంటే అది నీకు ఎటువంటి రైట్ ఉంది అలా మాట్లాడడానికి? ఎవరిని డిగ్రేడ్ చేసి మాట్లాడకూడదు గదా!
హ్మ్.
ఇప్పుడు నువ్వు సమాజానికి ఒక అవేర్‌నెస్ ఇవ్వు. ఇదిగో ఇలా జరుగుతుంది కాబట్టి ఇలా మీరు జాగ్రత్తగా ఉండండి. ఇలా చేయొద్దు. ఎవరెవరు చేస్తున్నారో నాకు తెలుసు. నాకు అవకాశం ఉంటే నేను బయట పెడతాను. లాంటి మాటలతో నువ్వు హెచ్చరించు.
హ్మ్.
ఇలా అవసరం లేదు గదా! ఇప్పటికైనా ఆ!
బట్ సమాజంలో గుడ్‌గా మాట్లాడితే చూసేవాళ్ళు థర్టీ పర్సెంట్ అయితే, బ్యాడ్‌గా మాట్లాడితేనే దాన్ని మైండ్‌లోకి ఎక్కించుకొని గుర్తుపెట్టుకునే వాళ్ళు సెవెంటీ పర్సెంట్ దాకా ఉన్నారు.
మరి అలా అయితే ఇప్పుడు ఇది మంచి పరిణామమే అనుకోవాలి.
హ్మ్.
మరి అతను అలాగే మాట్లాడాడు గదా!
అందుకే ఇంత రియాక్ట్ అయింది. ఇంత అంత అంత పెద్ద ఇష్యూ చేసి ఆ betting apps గానీ ఏవైనా ఉన్నా కూడా మొత్తం ఆల్ ఓవర్ తెలంగాణ, ఆంధ్రాలో బ్యాన్ చేయడం వరకు ఎందుకెళ్ళిందంటే ఆయన ఆ బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేయడం గానీ, ఇలాంటిదంతా ఏంటంటే జనాల మైండ్‌లోకి ఎక్కుతది.
అవును.
ఇప్పుడు గుడ్‌గా చెప్పిన చాలా వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు ఆయన సజ్జనార్ గారు కూడా ఎంత మంచిగా చెప్తారు.
అవును.
ఆయన ఏ లాంగ్వేజ్ యూజ్ చేయకుండా ఆ betting apps జోలికెళ్ళకండమ్మా అంటే ఎవరు వినరు.
అవును. అవును.
అంటే ఆడియన్స్ మళ్ళీ నన్ను తిట్టుకోవచ్చు.
అవును.
బట్ స్టిల్ అలా మంచిగా చెప్తే వినేవాళ్ళు లేరు.
అంటే చర్మానికి తగలదు వాళ్ళు. అంత నైస్‌గా చెప్తుంటే.
అవును.
కొంచెం గుచ్చినట్టుగా చెప్పాలి.
హ్మ్.
చెప్తే తగులుతుందనమాట.
సో, ఇంగ Naa Anveshana చేసింది నా దృష్టిలో అయితే బెస్ట్. అది తప్పు కాదని నా అభిప్రాయం.
ఇంకొకటేంటంటే వీళ్ళు ఉల్టా అలా చేశాడు, అలా మాట్లాడాడని ఆ అబ్బాయి మీద కేస్ వేశారు గానీ, ఎవరెవరి పేర్లైతే మెన్షన్ చేశాడో వాళ్ళ మీద ఎందుకు వేయరు?
వేరు. అవును.
<chuckles> ఇప్పుడు ప్రూఫ్స్ వీళ్ళు సంపాదించాలా? వాళ్ళు సంపా ఆ అబ్బాయి సంపాదించి చూపిస్తే ఏం చేస్తారు మీరు?
హ్మ్.
అది మీ పని. ఇప్పుడు ఒక చోట దొంగతనం జరిగిందని చెప్పడం వరకే ఒక సిటిజన్ బాధ్యత.
అవును. హ్మ్.
అట అక్కడ కేస్ పెట్టడమా, వెతికి పట్టుకుని శిక్ష వేయటం అనేది ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి.
అవును. ఇప్పుడు ఇంతమంది ఇప్పుడు ఇప్పుడు ఇంతమంది సెలబ్రిటీలను చూపించాడు. ఇంతమంది ఇన్‌స్టాగ్రామ్ ఇన్‌ఫ్లుయెన్సర్‌ని చూపించాడు.
హ్మ్.
వాళ్ళ వల్ల ఎంతమంది చచ్చిపోయారో కూడా చూపించారు.
కదా!
మరి why police not taking any action of వాళ్ళ మీద ఎందుకు తీసుకోవట్లేదు?
చూపించారు కదా! అది. ఇక్కడ అది పాయింట్. నేనదే నేనదే పాయింట్ రైజ్ చేస్తున్నా.
ఎందుకు అన్వేష్ మీద తీసుకోవాల్సొచ్చింది?
నీకు దొంగ పడ్డాడని తెలియజేసినప్పుడు పోలీసులు వెళ్లి దొంగను పట్టుకుని ఏం చేయాలో అది చేయాలి.
హ్మ్.
అంతేగాని నువ్వు ప్రూఫ్ చూపించు అంటే, ప్రూఫ్స్ చూపిస్తే అబ్బాయి ఎంత ఇన్వెస్టిగేషన్ చేయాలంటే పోలీస్ డిపార్ట్‌మెంట్ చేసే పనంతా ఆ అబ్బాయి చేసి పట్టేసి తీసుకొచ్చి చేతిలో పెడితే ఏం చేస్తారు మీరు?
హ్మ్.
అది ఎవరి డ్యూటీ? ఎవరి పని వాళ్ళు చేయాలి. సామెత ఉన్నదే ఉంది. ఆహ్, కుక్క పని కుక్క ప చేయాలి.
అవును.
గాడిద పని గాడిద చేయాలి. ఎవరి పని వాళ్ళే చేయాలి. జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మేము. అది ఒకవేళ నిజమైతే చూడండి, ఇన్వెస్టిగేషన్ చేయండి. లేదనుకోండి వదిలేయండి. అంతేగాని మిగతా జోలికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. మీ మీ డ్యూటీస్ మీరు చేయండి. ఆ అబ్బాయి బాధ్యతగా ఒక సిటిజన్‌గా అక్కడెక్కడో ఉండి కూడా తెలియపరిచాడు అన్న ఒక మంచి పాయింట్ మీద మీరు వర్క్ చేయండి.
మొత్తానికి ఇప్పుడు Naa Anveshana పరిస్థితి ఏంటంటారు మరి?
పరిస్థితి ఏముంది? అతను బాగానే వెళ్తాడు. అతనికేమీ లేదు. అతని పని అతను చేసుకుంటూ పోతున్నాడు. అది దేనికి కూడా కేర్ చేసే పరిస్థితి లేదు. అ
అంటే ఈ కేస్ తర్వాత ఏమైనా జైల్‌లో పెట్టడం గాని అలాంటి అవకాశాలేమైనా ఉన్నాయంటారా?
ఎక్కడికెళ్ళి పట్టుకుంటారు? ఎ ఎప్పుడన్నా వస్తే నువ్వు ఇంత డ్యామేజింగ్‌గా చేసావు కాబట్టి ఆహ్, సో అండ్ సో దాని కింద కేసు బుక్ చేసి ఆ అబ్బాయిని ఏమన్నా పట్టుకుంటారా? అంత ఛాన్స్ అబ్బాయి ఇస్తాడా?
హ్మ్.
ఆ అబ్బాయి ఒకటి రైజ్ చేయొచ్చు. మీరు నేను ఒకటి చెప్ తెలియజేశాను. అది అవునా కాదా ప్రూఫ్ చేయాల్సిన ఆహ్, బాధ్యత మీది అని రిటర్న్‌లో ఇంకోటి చ ఇంకొకటి ఏదన్నా అబ్బాయి అలిగేషన్ పెట్టాలి.
Okay madam. Thank you.
ఆ!
But whatever it is ఏదైనా ఏదైనప్పటికీ అన్వేష్ చేసింది నా దృష్టిలో అయితే కొంచెం మంచిదే. ఎందుకంటే సమాజానికి betting apps వల్ల చాలా నష్టం జరుగుతుంది.
హ్మ్.
బట్ స్టిల్ ఆహ్, నా మనసులో కూడా ఉండేదేంటంటే కొంచెం బ్యాడ్ లాంగ్వేజ్ you use చేయకుండా, ఎందుకంటే చిన్న పిల్లలు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి వీడియోస్.
హ్మ్.
చేసుంటే ఇంకొంచెం బావుండేది అనేది కూడా నా అభిప్రాయం. బట్ ఏదేమైనప్పటికీ ఏమవుతుందా అనేది కూడా మనం చూడాల్సుంది. So thank you.